Audio Jungle.
ముఖ్యంగా ఇక్కడ ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి రోడ్డు సమస్య మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వచ్చేసి అల్లంపూర్ కాన్స్టిట్యున్సీ, ఐజా మండల్, ఇటు కుప్పత్రాల, మేడికొండ, పులికల్, రాజాపురం, ఇలా నాగల్దిన్నె, ఇలా అంటే మనకు ఆంధ్రాకి ఎంటర్ అయ్యే బార్డర్ ఇది మొత్తం రూటు. ఈ విధంగా ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు మారినా కూడా మనకు ఎలాంటి స్పందన లేదు. రోడ్డు కంకరేసి అలా వదిలేయడం జరుగుతుంది. మొత్తానికి ప్రజలు చాలామంది దాదాపు అంటే ఒక పది మంది ఇరవై మంది చనిపోయింటారు ఇప్పటి వరకు. కాలు చేతులు ఇరిగిపోయినాయి. రోజుకు ఒక వెహికల్ ఏదో ఒకటి బోల్తానే పడుతూనే ఉన్నాయి వెహికల్స్. దాదాపు అంటే ఒక మినిమం మినిమం అన్నా కూడా ఒక ఐదు సార్లు పూజలు అయిపోయినాయి ఈ ఈ రోడ్డుకి. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్తే మాకు స్పందించి ఖచ్చితంగా చేస్తారనే ఆశ మాకుంది. ఖచ్చితంగా దీన్ని స్పందించి చేయగలరని మా మనవి. ఇలా కూడా మీరు ఒకవేళ స్పందించ మీ దృష్టి వరకు రాకపోతే మేము కొద్దిగా ఇంకా విస్తృతంగా చేసి ముందుకు దూసుకెళ్ళి కొద్దిగా ఇంకా ప్రజల్ని చైతన్యం చేసి ఖచ్చితంగా రోడ్డు కోసం ఎంతటికైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నామని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అని మనిషి ఆయన కింద ఉన్న పనోడు ఎట్లా చెప్తే అట్లా వింటాడు. కూర్చో అంటే కూర్చుంటాడు, వంగు అంటే వంగుంటాడు. ఆయన ఏమంటారు కదా, ఒకటో తరగతి రెండో తరగతి చదువుతో తీసుకుపోయి పదో తరగతిలో పెట్టి పాస్ చేయించిండు. అంటే మన ఎమ్మెల్యేకి చేసిండు. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? నేను ఎట్లా అంటే అట్లా తలకాయ ఊపుతా అంటాడు. ఆయన చేతిలో ఏం లేదు. ఇప్పుడు వీళ్ళు కావాల్సిందంతా ప్రజాప్రతినిధులు. ఎవరు ప్రజాప్రతినిధులు? సంకపురం రాముడు గారు కానీ ఆడ ఈడ యాభై వేలు ఇరవై వేలు చందాలు ఇచ్చి సన్మానాలు చేపించుకోవడం కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే రోడ్డే చూపియండి. అర్థమైందా నేను చెప్పేది మీకు? రోడ్డే చూపిస్తే అప్పుడు మీరు ఇంత ప్రజాప్రతినిధులుగా మీరు నిలదొక్కున్నట్టు, ఒక నాయకుడు అని అర్థమైనట్టు. ఏదో ఆడపోయి ఈడపోయి ప్రతి జాతరలో పోయి యాభై వేలు ముప్పై వేలు చందాలు రాస్తే ఒక రెండు మూడు పంటలు మంచిగా వచ్చిందంటే ఈ రైతు ఈ రైతు ఎవరైనా చందాలు రాస్తారు. అది కాదు, ఒక నాయకుడు అనిపించుకోవాలంటే దమ్ము ఉంటే ఈ రోడ్డుకి నింబడి రోడ్డు వేపించి చూడండి. మీరు సొంత డబ్బులు పెట్టి ఎలక్షన్ ముందు రోడ్డు వేపిస్తా అని చెప్పినారు, ఎక్కడ పోయినారు మీరు? సొంత డబ్బులు పెట్టారా? అంటే ఒక యాభై కోట్లు యాభై కోట్లు ఎలక్షన్కి అయితే ఖర్చు పెడతారు మందులకు, తాగడానికి, తినడానికి. కానీ ప్రజల కోసం మాత్రం ఏం చేయరు. అంటే గెలిచినాక అవతల పడతారు, పైనుంచి ప్రభుత్వం లేదంటారు. మీరు ఎందుకు పీకాలనుకున్నారు? అసెంబ్లీలో కొట్లాడండి, రేవంత్ రెడ్డి సార్తో కొట్లాడి తీసుకురండి, నిధులు తీసుకురండి. మీకు చేత కాదంటే ఈ రోడ్డు పైన ఇంకోసారి ఇటు.